Doctor BR Ambedkar సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు భూమి పూజ చేయబోతున్నారు. ఇవాళ ఉదయం 11 గంటలకు ఈ కార్యక్రమం జరగనుంది. భూమి పూజ కార్యక్రమానికి CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కానున్నారు. సచివాలయం ఆవరణలో భవన ప్రధాన ద్వారం ముందు భాగం విగ్రహ ఏర్పాటుకు అనువైన ప్రదేశంగా నిర్ణయించారు. ఈ ఏడాది డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రారంభిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ క్రమంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఇవాళ భూమి పూజ జరగబోతుంది. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతల మధ్య రాజకీయ మాటల యుద్ధం కొనసాగింది. తమ హయాంలో సచివాలయం ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు, ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్నారు బీఆర్ఎస్ నేతలు. ఆ ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయొద్దని, ఒకవేళ ఏర్పాటు చేసినా తాము అధికారంలోకి వచ్చాక తొలగిస్తామంటూ కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. ఇక కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన కాంగ్రెస్ నేతలు ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో వెనక్కి తగ్గబోమన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామంటూ బీఆర్ఎస్ కు కాంగ్రెస్ నేతలు సవాల్ విసిరారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం సచివాలయం నుంచి మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటుకు సంబంధించిన భూమి పూజ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయబోతున్నారు. 11 గంటలకు సచివాలయం ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న గార్డెన్లో ఇప్పటికే తెలంగాణ తల్లి ఏర్పాటు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు ఆ స్థలాన్ని కూడా ముఖ్యమంత్రి మంత్రులందరూ కూడా కలిసి పరిశీలించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈరోజు 11 గంటలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ రోజు ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన కార్యక్రమం భూమి పూజ చేసిన తర్వాత డిసెంబర్ 9 వరకు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించి అధికార కాంగ్రెస్కు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి కొంత వివాదం చెలరేగిన పరిస్థితిని మనం చూసాం. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ సచివాలయానికి ఎదురుగా ఉన్న రోడ్డుకు అవతల వైపు లుంబిని పార్కు స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన తర్వాత ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సచివాలయం ఎదురుగా ఉన్న లుంబిని పార్కు స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్నో ఆ స్థలంలో రాజీవ్ గాంధీ, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి రేవంత్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిపై బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. తెలంగాణకు సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్న స్థలంలో ఏ విధంగా ఏర్పాటు చేస్తారు? ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఖచ్చితంగా తర్వాత తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా రాజీవ్ విగ్రహాన్ని తొలగిస్తామని చెప్పి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రస్థాయిలో మండిపడ్డ పరిస్థితిని మనం చూసాం.
కాబట్టి తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటులో కొంత వివాదం చెలరేగుతున్న పరిస్థితి. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఖచ్చితంగా సచివాలయం ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయం లోపలనే ఏర్పాటు చేస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటించారు. ఆ మేరకే ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన భూమి పూజ చేయబోతున్నారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. తెలంగాణ తల్లి రూపురేఖల విషయంలో కూడా ముఖ్యమంత్రి గతంలో ఒక ప్రకటన చేశారు. తెలంగాణ తల్లి రూపురేఖలు తెలంగాణ ఆకాంక్షలకు, తెలంగాణ కోసం అసూలు బారిన ఎవరైతే అమరవీరులు ఉన్నారో వాళ్ళందరి ఆకాంక్షలను ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు కూడా మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి ప్రకటించిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
అంటే ఇవాళ ఉదయం 11 గంటలకు విగ్రహావిష్కరణకు సంబంధించిన భూమి పూజ జరగబోతోంది కదా, అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే భద్రతకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఈ రోజు 11 గంటలకి తెలంగాణ సచివాలయం ఆవరణలో ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న గార్డెన్లో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన భూమి పూజ జరగబోతోంది. ఈ ఏర్పాటు విగ్రహం సచివాలయ ఆవరణలో ఎక్కడ ఏర్పాటు చేయాలనే దానిపై గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, సిఎస్ శాంతికుమారి కావచ్చు, ఇతర మంత్రులు అధికారులందరూ కూడా ప్రత్యేకంగా పరిశీలించిన తర్వాత తెలంగాణ ప్రధాన ద్వారం ఏదైతుందో ద్వారానికి ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి భావించారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. కాసేపటి క్రితం సిఎస్ శాంతికుమారి కూడా ఆ ఏర్పాట్లకు సంబంధించిన అన్నింటిని కూడా పర్యవేక్షించిన పరిస్థితిని మనం చూస్తాం. సరిగ్గా 11 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి చేరుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దాంతోపాటు మంత్రులు, అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. 11 గంటలకి తెలంగాణ సచివాలయం ప్రధాన ద్వారం ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసే అందుకు సంబంధించిన భూమి పూజ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయబోతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం.
Right, thank you Karunakar.